ఇప్పటివరకు ఖమ్మం జిల్లాలో చేసే మొట్టమొదటి bee keeping నేనే అనమాట. నాకు ఈ ఐడియా ఎలా వచ్చిందంటే, మా ఫ్రెండు హైదరాబాద్లో ఉంటాడు పృథ్వీ అని, తను యూట్యూబ్లో చూసేసి ఇట్లా బాక్సులు పెట్టుకో, ఒక పది బాక్సులు పెట్టుకో బాగుంటుందని సజెస్ట్ చేశాడు. తర్వాత కేవీకే గైడ్లైన్స్ ద్వారా నేను ట్రైనింగ్ తీసుకున్నాను అనమాట. కేవీకేకి వెళ్ళి కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాం. అక్కడ అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాక దీని గురించి పూర్తి అవగాహన వచ్చిన తర్వాత ఒక పది రోజులు పదిహేను రోజులు వాతావరణాన్ని ఇవన్నీ అంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఆర్గానిక్ అయితేనే అవి వాడాలన్నమాట. మాకున్న సోర్సెస్ని అన్నిటిని రీసెర్చ్ చేసి మేము ఆర్గానిక్కే వాడుతున్నాం కాబట్టి ఇవి స ఏ ప్రాబ్లం లేకుండా ఉంటాయి అని పూర్తిగా వచ్చాకనే, అవగాహనకు వచ్చాకనే దీని మీద ఇది తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా ఇరవై బాక్సులు తీసుకున్నామండి. ఇరవై బాక్సులు వచ్చేసి వచ్చి మాకు లక్ష ముప్పై వేలు ఖర్చు వచ్చింది. ఇంకా ఎక్స్ ఇవి ఒక బాక్స్కి వచ్చేసి ఒక three to four K Gs honey వస్తుంది అనమాట. వీటి పెంపకం అనేది ఇది కొంత అంటే పెస్టిసైడ్స్ వాడని ప్రాంతాల్లో మాత్రమే వాడాలి. పెస్టిసైడ్స్ వాడే ప్రాంతాల్లో లో ఇవి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇవి చనిపోకుండా ఉండాలి అంటే పెస్టిసైడ్స్, నాన్ పెస్టిసైడ్స్ అంటే ఆర్గానిక్ ఫార్మ్స్ వరకే వాడాలి. దీనికి వచ్చేసి వారం పది రోజులకు ఒకసారి ఫీడర్ ఉంటుంది అనమాట. లోపల ప్లాస్టిక్ ఫీడర్ ఉంటుంది. ఒక దీన్ని వచ్చేసి ఒక బాక్స్కి వచ్చేసి ఎయిట్ అంటే కాలనీ అంటారన్నమాట. లోపల ఎనిమిది కాలనీ ఉంటుంది లోపల. ఇంకొకటి ఏంటంటే ఫీడర్ ఒకటి ఉంటుంది అనమాట. ఫీడర్ అంటే మనం దానికి ఆహారం ఇచ్చేది అనమాట. ఫీడర్ అంటే అది బయటికి పోయి ఆహారం తెచ్చుకోలేని పక్షంలో మనం ఇచ్చే ఆహారాన్ని తింటుంది, లేదంటే తేనె తినేస్తుంది. అందుకే ఆ తేనె తినకుండా ఉండాలంటే మనం ఆహారం ఇవ్వాలి, ఒక వారం పది రోజులకు ఒకసారి ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడు ఆ తేనెని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది అనమాట అది.